అందరికీ నమస్తే. చలికాలంలో రంగురంగుల పూలు పూసే పూల మొక్కల కోసం ఒక స్పెషల్ ఫర్టిలైజర్ చూపించబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ని కేవలం ఒకటే ఒక రోజులో ప్రిపేర్ చేసి పూల మొక్కలు అన్నిటికీ ఇవ్వచ్చు. చామంతులు, గులాబీలు, మందారాలు, ఏ పూల మొక్కకైనా సరే కేవలం ఒకటే రోజులో ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి పూల మొక్కలకి ఇవ్వండి. ఎలాంటి మొండి పూల మొక్కైనా సరే పూలు పూసి తీరాల్సిందే. అంతేకాకుండా మంచి రంగుతో మంచి సైజుతో పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తాయి. ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు నన్ను ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. మీకు డౌట్స్ ఏమైనా వస్తే నన్ను అడగండి, నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. చలికాలం అంటేనే పువ్వులు పూసే కాలం అనమాట. ఈ టైంలోనే వీటి గ్రోత్ అనేది చాలా చక్కగా ఉంటుంది. పువ్వుల సీజన్ కాబట్టి వీటికి రెగ్యులర్గా మనం ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అందిస్తే ఇవి ఇంకా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. అయితే ఎన్ని ఇచ్చినా సరే సన్లైట్ మాత్రం తప్పనిసరండి. కంప్లీట్ సన్లైట్లో పెట్టుకుంటేనే అవి మంచి రంగుతో ఎక్కువగా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. అలాగే రెగ్యులర్గా వాటికి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. పెస్ట్ అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండండి. వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో అవి రెగ్యులర్గా అందిస్తే పువ్వులు చాలా చక్కగా పూస్తాయి. ఈరోజు నేను పూల మొక్కల కోసం ఒక స్పెషల్ లిక్విడ్ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. అది కూడా జస్ట్ వన్ డేలోనే ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. వాటికి కావాల్సిన చాలా సింపుల్ ఐటమ్స్ అనమాట. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ కలిపి ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వడమే. చాలా సింపుల్ అండి. ఇప్పుడిప్పుడు మొక్కలు పెంచే వాళ్ళు కూడా తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి మీ పూల మొక్కలకి ఇచ్చి చూడండి. చాలా చక్కగా పూలు పూస్తాయి. రిజల్ట్ కూడా మీకు వన్ వీక్లోనే తెలుస్తుంది అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ చక్కగా మీకు అర్థమవుతుంది. ఇంకా అర్థం కాకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్ ద్వారా అడగండి, మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. వాటితో పాటుగా సల్ఫర్ కూడా ఉంటుంది కాబట్టి మొక్కల గ్రోత్కి ఇది చాలా అవసరం. ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నాను. అందులో దాదాపు ఒక నాలుగు గుప్పెళ్ళ వరకు ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు వేసుకుంటున్నాను. ఇది చాలా మంచిదండి. మనము డబ్బులు పెట్టకుండానే జస్ట్ వీటిని కలెక్ట్ చేసుకొని ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకు అనేది ఇవ్వచ్చు. మీకు ఇంట్లో ఇంత క్వాంటిటీ కలెక్ట్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తే షాపులలో వాళ్ళని అడిగితే మీకు ఫ్రీగానే ఇస్తారు. మాకు ఇలా మొక్కలు కావాలంటే చాలు, మీకు ఫ్రీగానే ఇస్తారు. తెచ్చుకొని ఇలా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ వేస్ట్ బాటిల్లో వన్ లీటర్ వరకు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను. ఇవి మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. వీటిని ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ప్రిపరేషన్లో యూస్ చేసుకుంటున్నాను. బియ్యం కడిగిన నీళ్ళలో ఎన్పికే ఉంటుంది. మొక్కల గ్రోత్కి ఇది చాలా అవసరం అనమాట. ఎప్పుడైనా సరే మొక్కలు డల్లుగా ఉన్నాయి, సరిగా పెరగట్లేదు అనుకున్నప్పుడు బియ్యం కడిగిన నీళ్ళని రెగ్యులర్గా వాటర్ బదులుగా మొక్కలకి ఇస్తూ ఉండండి. అంటే కనీసం వారానికి మూడు సార్లైనా సరే బియ్యం కడిగిన నీళ్ళని ఇస్తూ ఉన్నారంటే మొక్కలు చాలా చక్కగా బ్రతుకుతాయి. వన్ లీటర్ వరకు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను. నా దగ్గర ఇంకా ఎక్కువగా లేవు కాబట్టి మిగతా వన్ లీటర్ వరకు నార్మల్ వాటర్ని తీసుకొని ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర టూ లీటర్స్ వరకు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే ఈ నార్మల్ వాటర్ బదులుగా బియ్యం కడిగిన నీళ్ళతోటి కూడా ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మరొక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇది చక్కగా ఇంకా బూస్ట్గా మొక్కలకి పనిచేయాలి, చక్కటి ఎనర్జీ అందించాలంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ ఫ్రెష్ టీ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వాడిన టీ పౌడర్ కాదు, ఫ్రెష్ టీ పౌడర్ అనమాట. ఈ టీ పౌడర్లో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది సాయిల్ని ఎసిడిక్గా మారుస్తుంది. ఇందులో నైట్రోజన్ కూడా ఉంటుంది కాబట్టి మొక్కల గ్రోత్కి ఇది చాలా అవసరం. పూల మొక్కలకైతే ఇది చాలా అవసరం అండి. తప్పకుండా టీ పౌడర్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా ఇస్తూ ఉండండి. లీటర్కి ఒక స్పూన్ వరకు తీసుకోండి. నేను ఇక్కడ టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ తీసుకొని ఇలా బాగా కలిసేలాగా కలుపుకొని వీటిని ఫర్మెంట్ చేసుకోవాలి. జస్ట్ ఒక రోజు అయితే చాలు, సరిపోతుంది. అంటే మార్నింగ్ కలుపుకున్నారనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇవ్వండి. ఇవాళ ఈవినింగ్ కలుపుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే సాయంత్రం ఇవ్వండి. మరి చీకటి పడిన తర్వాత ఇవ్వకండి. ఫోర్ లేదా ఫోర్ థర్టీ లోపలే ఇచ్చేయండి. ఇక్కడ మనము బియ్యం కడిగిన నీళ్ళతో పాటుగా ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, టీ పౌడర్ కూడా తీసుకున్నాం కాబట్టి అవి చక్కగా ఫర్మెంట్ అయ్యి ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వాటర్లో దిగుతాయి. జస్ట్ ఒక రోజు మాత్రం ఇలా పెట్టేసేయండి. పైన ఏదైనా సరే క్లాత్తో కవర్ చేయండి, లేదంటే ప్లేట్తో అయినా కవర్ చేయండి. నీడలో పెట్టుకోండి. వర్షం కానీ పడితే అక్కడ పెట్టకండి. ఎక్కడ నీడలో పెట్టేసి జస్ట్ ఒకరోజు ఫర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ కలర్లో ఉంది కదా, మీకు ఫర్మెంటేషన్ అయిన తర్వాత కలర్ చాలా డార్క్ కలర్లోకి మారిపోతుంది. ఆ కలర్ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక రోజు తర్వాత ఫర్టిలైజర్ ఎలా మారిపోయిందో మీరే చూడండి. మనం వేసుకున్న ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు చక్కగా నానిపోయింది, మెత్తబడిపోయాయి అనమాట. మీరు కావాలంటే ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకొని వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే ఈ పైన ఉన్న పల్పుని మొత్తం తీసేసి కంపోస్ట్ బిల్లు వేసుకోవచ్చు. లేదు అంటే పాట్లోనే చిన్న గుంత తీసి కొంచెం కొంచెంగా ఈ పల్పుని అక్కడ పెట్టేసి మళ్ళీ మట్టితో కవర్ చేయండి. అది స్లోగా డీకంపోజ్ అయ్యి మంచి ఫర్టిలైజర్గా మొక్కలకి అనేది ఇది అందిస్తూ ఉంటుంది. ఇక్కడ ఫర్టిలైజర్లో వాటర్ డైల్యూషన్ అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే ఇది కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటుంది. మనం టీ పౌడర్ యూస్ చేస్తున్నాము, పైగా ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు, బియ్యం కడిగిన నీళ్ళు కూడా తీసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ జాగ్రత్తగా చూసి మొక్కలకి అనేది ఇవ్వాలన్నమాట. ఎంత రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకోవాలంటే వన్ is to two రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకుని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్ని మీరు కేవలం మట్టిలో మాత్రమే ఇవ్వాలండి, మొక్కలపైన మాత్రం స్ప్రే చేయకండి. కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి వాటర్ డైల్యూషన్ అనేది చూసి జాగ్రత్తగా ఇవ్వండి. చిన్న మొక్కలకైతే కొంచెం వాటర్ అనేది ఎక్కువ కలుపుకోవాలి. పెద్ద మొక్కలకైతే ఇప్పుడు నేను చూపించిన రేషియోలో వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు మనం తీసుకున్నాం కాబట్టి ఇందులో సల్ఫర్ ఉంటుంది. ఇది ఉండడం వల్ల మొక్కల గ్రోత్కి ఇది చాలా చక్కగా ఉపయోగపడడమే కాకుండా ఇది ఒక పెస్టిసైడ్ కూడా మొక్కలకి పనిచేస్తుంది. ఫంగస్ నుంచి మొక్కను కూడా కాపాడుతుంది అనమాట. ఇక్కడ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా మీకు కొన్ని టిప్స్ చెప్తాను, ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, ఇవి చాలా అవసరం మీకు.
పూల మొక్కలకి ఎప్పుడైనా సరే రెగ్యులర్గా ఫర్టిలైజర్ అనేది అందిస్తూ ఉండాలి. ఇక్కడ గులాబీ మొక్కల గురించి నేను కొన్ని టిప్స్ చెప్తాను. గులాబీ మొక్కలు హెవీ ఫీడర్స్ అనమాట. వీటికి రెగ్యులర్గా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్తో పాటుగా నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ అనేది అందిస్తూ ఉండాలి. అలా ఇస్తేనే వీటి గ్రోత్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా సాయిల్ అనేది కొంచెం డ్రైగా ఉంచుకోండి. ఎందుకంటే చలికాలం కాబట్టి ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు అనమాట. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల ఫంగస్ అటాక్ అవుతుంది. అలా ఫంగస్ అటాక్ అయినప్పుడు వేర్లు కుళ్ళిపోయి మొక్క డల్ అయిపోయి మెల్లిమెల్లిగా చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అయినా సరే, లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే ఇస్తూ ఉండండి. మరి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎన్ని రోజులకు ఒకసారి మొక్కలకి ఇవ్వాలంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి. ఎందుకంటే ఇందులో మనము టీ పౌడర్ కూడా యాడ్ చేసాం కాబట్టి వీలైనంత వరకు కొంచెం గ్యాప్ ఇచ్చేసి మొక్కలకి అనేది ఇవ్వాలన్నమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు, లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి అయినా సరే ఇవ్వచ్చు. ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు కూడా మనము ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఇచ్చాం కాబట్టి పువ్వులు అనేది మంచి కలర్లోకి వస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కకి ఏదైనా సరే లైట్గా ఫంగస్ అటాక్ అయితే కూడా ఫంగస్ కూడా క్లియర్ అవుతుంది. మనకి మొగ్గలు రాలిపోతున్నాయి, పువ్వులు సరిగ్గా పూయట్లేదు, తక్కువగా పూస్తున్నాయి, చిగుళ్ళు రావట్లేదు అని అంటూ ఉంటారు కదా. ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఇది ఇవ్వడం వల్ల చిగుళ్ళు బాగా వస్తాయి, మొగ్గలు ఎక్కువగా వస్తాయి. ఒక్కొక్కసారి పువ్వు అనేది ఇన్కంప్లీట్గా పూస్తుంది, అంతేకాకుండా లైట్ కలర్లోకి డల్గా వస్తుంది అనమాట. ప్రతి ఒక్క పువ్వు మంచి కలర్తో బ్రైట్గా కంప్లీట్ సైజ్తో ఎక్కువగా రావాలంటే ఈ ఫర్టిలైజర్ అనేది రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇచ్చిన తర్వాత అంటే వారం తర్వాత మొక్కలు ఎంత చక్కగా హెల్తీగా ఉన్నాయో మీరే చూడండి. చూసారు కదా, పువ్వులు చూడండి ఎంత బ్రైట్ కలర్ తోటి ఉన్నాయి కదా. డార్క్ ఆరెంజ్ కలర్లో రోజ్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. అంతేకాకుండా మొగ్గలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇలా మొగ్గ దశలో ఉన్నప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క చక్కగా తీసుకొని మొగ్గలు రాలిపోకుండా ఉంటుంది. మొగ్గలు కూడా కంప్లీట్ సైజులో పెద్ద ఫ్లవర్లో మంచి బ్రైట్ కలర్తో వస్తాయన్నమాట. ఇలా మొక్కకి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో ఆ స్టేజ్లో మనం తెలుసుకొని వాటికి ఏది అవసరం పడితే అది ఇస్తే అవి చక్కగా అవి తీసుకొని తనకి ఏదైనా సరే ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. కుండీలలో పెరిగే మొక్కలకి ప్రతి నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్తో పాటు వారం వారం లిక్విడ్ ఫర్టిలైజర్ని కూడా మారుస్తూ ఇవ్వాలన్నమాట. నేను వారం క్రితము ఉల్లిపొట్టు వెల్లుల్లి పొట్టుతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చానండి. వారం తర్వాత మునగాకుతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చాను. ఇది చాలా సింపుల్ అనమాట. ఇన్స్టెంట్గా నిమిషాలలోనే ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్ దగ్గర నుంచి పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, పండ్ల మొక్కల వరకు ఈ ఫర్టిలైజర్ని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఈ ఫర్టిలైజర్ గురించి త్వరలో నాకు వీడియో రాబోతుంది. వీడియో గురించి డీటెయిల్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.